ప్రపంచ డయాబెటీస్ డే సందర్భంగా మెడికవర్లో మీడియా సమావేశం నిర్వహించారు డాక్టర్లు డయాబెటిస్ పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని డయాబెటీస్తో అనేక మంది జీవితాలు కొలాప్స్ అయిపోతున్నాయని కొందరు కిడ్నీలు కొలాప్స్ కావడం కళ్ళు కొలాప్స్ కావడం లాంటివి జరిగిపోతున్నాయని దీనివల్ల ఆయుష్కాలం తగ్గిపోతుందని అప్రమత్తంగా ఉండి దీనిపై విస్తృతమైన ప్రచారం చేయాలని మెడికవర్ డాక్టర్లు పేర్కొన్నారు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా డయాబెటిస్ డే సందర్భంగా పలు ర్యాలీలు అధికారం చుట్టినట్టు వాళ్ళు తెలిపారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేటువంటి డబ్ల్యూహెచ్ఓ సర్ ఫెడ్రిక్ బాటెన్ యొక్క జయంతి సందర్భంగా డబ్ల్యూహెచ్ఓ ఇంటర్నేషనల్ డయాబెటిక్ ఫెడరేషన్ వాళ్ళు ఈ డయాబెటిక్ వరల్డ్ డయాబెటిక్ డే అనేది జీవన సెల్ లో పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం నవంబర్ ఫోర్టీన్త్ చేస్తూ వచ్చారు దీంట్లో పెరుగుతున్న జీవనశైలి ఎన్నో మార్పులు తీసుకొచ్చారు వీళ్ళు దీంట్లో మెయిన్ గా జరుగుతున్న ఆయన యాక్చువల్ గా సర్ ఫెడ్రిక్ బాటింగ్ అని ఆయన ఆ మహనీయుడు ఇన్సులి కనిపెట్టిన శాస్త్రవేత్త ఆయనకి ఈ రోజు ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది అలానే ఈ డయాబెటిక్ కంట్రోల్ విషయంలో ఈ షుగర్ వ్యాధి నియంత్రణలో మనిషి యొక్క జీవన శైలి విధానము అలానే వ్యాయామం లేకపోవటము అటు ఆహార అలవాట్లు ఇవన్నీ ఈ షుగర్ నియంత్రణలో ఇది ప్రపంచంలోనే డాక్టర్స్ కావచ్చు సైంటిస్టులు కావచ్చు ఇది పెను సవాలుగా మారింది దీంట్లో ఇప్పుడు దీనికోసం వచ్చేసి ప్రతి ఒక్కరికి ఆహార అలవాట్లో జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసుకోవటం హైపర్ హై ఇండెక్స్ హైపర్ గ్లేసిమిక్ ఫుడ్స్ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే పదార్థాలు తీసుకోకుండా ఉండటం అలానే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కొన్ని రకాల ఫుడ్స్ థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాకింగ్ యోగా మానసిక స్ట్రెస్ డయాబెటీస్ కొత్తది వచ్చింది ఆ ని తగ్గించుకునేదానికి ప్రతి ఒక్కరు ఒక పదిహేను నిమిషాలు యోగా కార్యక్రమం కావచ్చు మెడిటేషన్ కావచ్చు ఇవి ఫస్ట్ వచ్చేసి జీవనశైలి విలాద లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటారు ఎక్సర్సైజెస్ డయాబెటిక్ డైట్స్ హార్బల్ వాటిని మార్చుకోవటం తర్వాత వచ్చేసి ప్రశాంతత మానసిక ప్రశాంతత కోసం యోగా మెడిటేషన్ చేయటం అలానే అలవాటు కొంతమందికి స్మోకింగ్ హ్యాబిట్ ఉంది స్మోకింగ్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్ ప్రెసర్స్ ఉండే ఇండియా ఫ్రెప్చర్ అయిపోయేసి ఎన్నో కాంప్లికేషన్స్ వస్తుంటాయి అది ఎక్సెస్ ఆల్కహాలిజం ఈ రెండు కూడా వీళ్ళ యొక్క పద్ధతుల్లో అది నియంత్రించుకోవాల్ అవసరం ఉంది ఈ సందర్భంగా రెండు వేల ఐదులో ఒక డిక్టమ్ పాస్ చేశారు అదేంటంటే యాక్సిస్ట్రి డయాబెటిక్ కేర్ అంటే మధుమేహ వ్యాధి నియంత్రణ అది ప్రతి ఒక్క ఇండివిజువల్ మీద బాధ్యత ఉంది అటు చదువుకున్న వాళ్ళు కావచ్చు మేధావులు కావచ్చు ఇటు డాక్టర్స్ కావచ్చు ప్రభుత్వం కూడా కావచ్చు దీన్ని ప్రజల్లోకి తీసుకుపోయి మామూలుగా లైఫ్ ఎక్స్పెక్టేషన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ముప్పై ఐదు సంవత్సరాల ఉండింది ముప్పై ఐదు సంవత్సరాలే ఇన్ వ్యూ ఆఫ్ ఇంక్రీజింగ్ ఆఫ్ ది లైఫ్ ఎక్స్పెక్టే పర్సన్ ఆఫ్ దీస్ అప్ టు సెవెంటీ ఇయర్స్ ఇన్ ఫారిన్ కంట్రీస్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ యూనివర్సిగేషన్స్ వచ్చాయి దానికోసం ఎలా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కావచ్చు మెడికేషన్ కావచ్చు వీటి వల్ల ఏంటంటే ఈ డయాబెటీస్ కూడా మనకు కావాల్సింది ఏంటంటే ఎలా నియంత్రించాలి దాని మీద ప్రతి ఒక్కరు ఫోకస్ పెట్టాలి దీన్ని ప్రజల్లోకి ఎలా తీసుకుపోవాలి డయాబెటీస్ ఎంతోమంది లాస్ట్ స్టేజ్లో వచ్చేసి నెఫ్రోపతి రెటినోపతి నరాల ఎఫెక్ట్ కావటం కిడ్నీలు ఎఫెక్ట్ కావటం హార్ట్ ఎఫెక్ట్ కావటం కళ్ళు ఎఫెక్ట్ కావటం దీనివల్ల డెబ్బై ఐదు సంవత్సరాలు బతకాల్సిన మనిషి యాభై సంవత్సరాలకి నలభై సంవత్సరాలకే వాళ్ళు అంతమంది పోతున్నారు ఇది ఒక ఒక మనస్సు ఏ విధంగా ప్రయాణిస్తుందో మన మనసు ఎట్ట దాన్ని నియంత్రించాలో ఒకసారి లోతుగా ఆలోచించి చదువుకున్న వాళ్ళు మేధావులు విద్యార్థులు కూడా ఒక మనిషి ఒక వంద మందినైనా పునరాభ్యక్తం చేసి ఈ డయాబెటీస్ దూరంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ మధ్య మనకి సోషల్ మీడియా ఏర్పాటు బాగా ఎక్కువ ఉంటున్నామన్నా పాజిటివ్ నెక్లు రెండు ఉంటాయి నేను రీసెంట్గా చూసిన ఏంటంటే డయాబెటీస్ ఉన్న పేషెంట్ మా మెడిసిన్స్ యూజ్ చేయండి ఎటువంటి మెడిసిన్స్ పని లేదు హెచ్బీఏ వచ్చి ట్వల్వ్ ఉంది జస్ట్ టూ వీక్స్లో అది సిక్స్కి వచ్చేసింది ఫైవ్ అని చెప్తా ఉంటుంది అవి వాళ్ళని కామెంట్ చేయడం కంటే కూడా హెచ్బీఏ అంటే త్రీ మంత్స్ పీరియడ్ యావరేజ్ అనమాట టూ వీక్స్లో ట్వల్వ్ ఉంటుంది ఫైవ్ అన్నమాట సో హెచ్బీఏ వరకు మనకు మామూలుగా మంది అడిగి వస్తుంది సో డయాబెటీస్ రివర్స్ అవుతుందా అనేది డయాబెటీస్ రివర్స్ అనేది అసలు ఉండదు రెండు అనేది ఉంటుంది అంటే మనకి గా టూ టైప్స్ ఉంటాయి టైప్ వన్ టైప్ టూ అంటుంది టైప్ వన్ అంటే మనకి ఇన్సులిన్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి అది కంపల్సరీ మన ఇన్సులిన్ తీసుకోవాలి ఇక టైప్ టూ గురించి ఎక్కువ కామను దాని గురించి మాట్లాడుకుంటే టైప్ టూని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అంటే వితౌట్ మెడిసిన్స్ లేకుండా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే డైట్ అండ్ ఎక్సర్సైజ్ సో మనకు ఒకసారి డయాబెటీస్ వచ్చిందంటే టైప్ టూ మనం కంపల్సరీ లైఫ్ లాంగ్ టైప్ టూ డయాబెటిక్ పేషెంట్స్ కానీ వితౌట్ మెడిసిన్స్ మనం కంట్రోల్ చేసుకోవడానికి ఏం తీసుకోవాలి అది డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ అవి మనం కన్సిస్టెంట్ కన్సిస్టెంట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే కొన్ని ఇయర్స్ వరకు టాబ్లెట్స్ లేకుండా కంటిన్యూగా చేసుకోవచ్చు అలా కాకుండా ఎప్పుడైతే మళ్ళీ మనం ఫుడ్ కంట్రోల్ తప్పుతామో ఎప్పుడైతే మళ్ళీ ఎక్సర్సైజ్ లేకుండా సెరెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుందో మళ్ళీ మనకి లెవెల్స్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ కచ్చేషన్స్ ఉండడం వల్ల ఆర్గాన్ డమేజ్ ఎక్కువ అవుతుంది సో మన రివర్స్ ఉంటుందని కాకుండా దాన్ని రిమిషన్లో పెట్టుకోండి దానికోసం మనం తగిన డైట్ ఎక్సర్సైజ్ ఫాలో కావాలి సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డయాబెటిక్ డైట్ థీమ్ కూడా ఏంటంటే డయాబెటిస్ అండ్ వెల్ బీయింగ్ డయాబెటీస్ అనే ఓన్లీ మెడిసిన్స్ తో కాకుండా ఎక్స్ట్రా యాక్టివిటీస్ లైక్ డైట్ ఎక్సర్సైజ్ మెడిటేషన్ వాట్ ఎవర్ ఇస్ అండ్ ఎమోషనల్ కానీ మైండ్ స్టేటస్ కానీ వాటికి కంట్రోల్ చేసుకుంటూ స్ట్రెస్ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు సో మనకి ఈ అవేర్నెస్ ఉండి మనం ఎవరిని నమ్మకుండా మనం చెక్ చేసుకుంటూ గ్లూకోమీటర్తో మనకి కంట్రోల్లో ఉంది అంటే డైట్ టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు షుగర్ ఉండే వాళ్ళకి కాళ్ళల్లో పుండు రాకుండా ఉండాలి కాళ్ళు పోకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా అవి రాకుండా చూసుకోవచ్చు వాటిలో ముఖ్యమైనవి షుగర్ ని ఎప్పుడు అదుపులో ఉంచుకోవాలి తరచుగా చెక్ చేసుకొని షుగర్ ని కంట్రోల్లో పెట్టుకోవాలి షుగర్ ఉండే వాళ్ళు పొగాకుని ఏ రూపంలో కూడా తీసుకోకూడదు అలాగే ఇంట్లో వాళ్ళు షుగర్ ఉండే వాళ్ళ పాదాలని ప్రతిరోజు చెక్ చేయాల్సి ఉంటుంది కాలి వేళ్ల మధ్య పాచిపట్టి గుండు వచ్చి వేళ్ళు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు అందుకని ఇంట్లో వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ పాదాలు చెక్ చేయాలి వాటిలో ముఖ్యమైనవి కాలి వేళ్ల మధ్య ఏమైనా పాచి పడుతుందా కాళ్ళల్లో ఆనేలు వస్తున్నాయా గుండు వస్తున్నాయా వీళ్ళకి స్పర్శ తెలిసేది తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళ పక్షే గాయాలు వాళ్ళకే వాళ్ళు గుర్తించలేరు అందువల్ల ఇంట్లో ఉండే వాళ్ళు కానీ చూడగలిగితే మొదటి రోజే గుర్తించవచ్చు మొదటి రోజే గుర్తిస్తే వెంటనే వైద్యం తీసుకుంటే ఆయింట్మెంట్ తోనే పోతుంది వాళ్ళకే వాళ్ళు కనిపెట్టాలంటే చాలా రోజులు పడుతుంది చాలా లోతుగా పోయిన తర్వాతే వాళ్ళకి తెలుస్తుంది అలా అయినప్పుడు దాని వచ్చే ట్రీట్మెంట్ ఎక్కువ అవుతుంది ఎక్కువ సార్లు వేడ్లు కార్డు కూడా తీసేయాల్సి వస్తుంది అందుకని ఇంట్లో ఉండే వాళ్ళు ప్రతిరోజు గమనించాల్సింది వేళ్ల మధ్య పాచి పడుతుందా కుండలు ఏమన్నా ఉన్నాయా కొత్తగా కాళ్ళల్లో ఏమైనా వస్తున్నాయా అలాగే కాళ్ళకి వేళ్లలో వచ్చే మార్పులు కూడా గమనించాల్సి ఉంటుంది కొంతమందికి వేళ్ళు ముందుకు వంగిపోవడం కానీ లేదా వెనక్కి వెళ్ళిపోవడం గానీ జరుగుతూ ఉంటుంది ఇలా ఉన్నప్పుడు ఆ భాగంలో ప్రెషర్ పడి కొత్తగా పుండ్లు వస్తుంటాయి అందుకని వీళ్ళు చెప్పులు మెత్తటి వాడాల్సి ఉంటుంది ఎప్పుడు కూడా చెప్పులు లేకుండా బయటకు వెళ్ళకూడదు అలానే తరచుగా రక్త ప్రసరణ చెకప్ చేసుకుని అది తగ్గున్నట్లయితే దానికి తగ్గట్టుగా మందులు అవి వాడటం ద్వారా కుండు వరకు రాకుండా చూసుకోవచ్చు పేషెంట్ డయాబెటిక్ పేషెంట్స్ ని ప్రాపర్ గా ఎడ్యుకేట్ చేసి వాళ్ళని ఐసోలేట్ చేయకుండా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా డయాబెటిక్ కాంప్లికేషన్ ప్రివెంట్ చేసుకోవచ్చు మన సొసైటీలో స్కూల్స్ ఆఫీసెస్ కమ్యూనిటీస్ అందరూ కలిసికట్టుగా ప్రయత్నించి డయాబెటిక్ స్క్రీనింగ్ క్యాంప్స్ కండక్ట్ చేసి డయాబెటీస్ని ఎర్లీగా మనం డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేయడం ద్వారా మనం డయా డయాబెటీస్ కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు ఈ రోజే మనం వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాము అందులో మూడు కాంప్లెంట్స్ మనం అనుకోవచ్చు ఫస్ట్ వన్ ఉంది ఏంటంటే ప్రతి ఒక్కరు మనము షుగర్ అట్లీస్ట్ వన్స్ ఇన్ ఏ ఇయర్ అన్న షుగర్ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది నెంబర్ టూ హెల్తీ డైట్ అండ్ స్టే యాక్టివ్ అంటే మనము డైట్ హెల్తీగా తీసుకోవడము నెంబర్ టూ Daily uh, active uh, diabetes uh, complication, uh, and yes also Introduce a scheme a home healthcare services which we have started in uh, Medicover. So, this will include all the uh, physiotherapy, all the blood investigations, all the uh, doctor consultations. We can send the doctors, any DMOs can be sent to the, your personal residence for any assistance. We can diagnose there and we can assist any. Uh, medical assistance needed for you and we can take it further from there. so please utilize this home healthcare services. so we are launching it on the eve of the world diabetic day. so all the packages in a very affordable rate for all the patients. so please utilize it. and also for the world diabetic ulcers, we have made so many uh, packages and all the procedures and uh, all the surgeries have been made in affordable rates. so please make use of it. And uh, thank you.